హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. మార్చి 30 అంటే ఈరోజు ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా నుండి ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. సో ఆ నోటీస్ ఏంటి అనేది మనం పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. అయితే వాలంటీర్స్ విధులపై ఆంక్షలు విధిస్తూ ఒక ఎన్నికల కమిషనర్ అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఏంటి ఆ నిర్ణయం అంటే, సంక్షేమ పథకాలకు వాలంటీర్లతో డబ్బులు పంపిణీ చేయొద్దని చెప్పేసి ఆదేశించింది. సో సంక్షేమానికి సంబంధించి ఏ పథకాలైనా అమౌంట్ రూపంలో వాలంటీర్స్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయొద్దు అని చెప్పేసి ఇక్కడ ఈ యొక్క నిర్ణయంలో మనకు కనిపించింది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఇంక్లూడ్ పెన్షన్స్ అని ఉంది. సో ఇంక్లూడ్ పెన్షన్స్తో సహా ఏది ఏది కూడా డిస్ట్రిబ్యూట్ చేయొద్దని చెప్పేసి ఎన్నికల కమిషనర్ నిర్ణయం తీసుకుంది. సో ఇప్పటి వరకు వాలంటీర్స్ ఇస్తారని చెప్పేసి అక్కడక్కడ మనకు వార్తలు తెలుస్తూ ఉన్నాయి. సో మన ఛానల్లో కూడా వాలంటీర్సే పెన్షన్స్ ఇస్తారని చెప్పేసి ఒక న్యూస్ కూడా మనం ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఈ పూట వచ్చినటువంటి ఈ యొక్క నోటీసులు ఏంటంటే, వాలంటీర్స్ ద్వారా ఎటువంటి పథకాలకు సంబంధించి అమౌంట్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయొద్దని చెప్పి ఈ యొక్క ఇచ్చినటువంటి లెటర్లో మనకి కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి బ్రాకెట్లో ఇంక్లూడ్ పెన్షన్స్ అని కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి వాలంటీర్స్ పెన్షన్స్ అయితే ఇచ్చే అవకాశం లేదు. అలాగే రెండో ఆప్షన్ కనుక మనం చూసినట్లయితే మొబైల్ ఫోన్స్ కానీ, ట్యాబ్స్ కానీ, అలాగే డివైజెస్ కానీ, మొబైల్లో ఉన్నటువంటి సిమ్ ఇవన్నీ కూడా రిటర్న్ ఇచ్చేయమని చెప్పేసి ఈ యొక్క ఆంక్షల్లో ఉందన్నమాట. సో వాలంటీర్స్ అందరూ కూడా రేపు సండే అయిపోయిన తర్వాత ఒక మండే రోజు, మండే లోపుగా అంటే ఈ నెలాఖరు 31కి లోపు ఇచ్చేసేయాలని చెప్పేసి తెలియచేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు వచ్చినటువంటి ఈ యొక్క నోటీస్ ప్రకారం అయితే వాలంటీర్స్ ద్వారా పెన్షన్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసేటటువంటి అవకాశం లేదు. వాలంటీర్స్ దగ్గర ఉన్నటువంటి మొబైల్స్ కానీ, సిమ్స్ కానీ, డివైజెస్ కానీ, ఎనీ అదర్స్ ఏవైనా ఉన్నా కూడా రిటర్న్ ఇచ్చేయమని చెప్పేసి తెలియచేస్తూ ఈ ఆంక్షలు అయితే విధించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఆంక్షలు అనమాట. సో వాలంటీర్స్ అందరూ కూడా పెన్షన్ ఇచ్చినటువంటి అవకాశం లేదు. సో మన దగ్గర ఉన్నటువంటి మొబైల్స్ కానీ, డివైజెస్ కానీ, సిమ్స్ కానీ అన్నీ కూడా సచివాలయాలు మనం రిటర్న్ ఇచ్చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వాలంటీర్స్ అందరూ కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కొరకు. Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.